హరహర మహాదేవ. ఇక్కడ మహానందీశ్వర స్వామి దేవాలయము, నందిగామ జిల్లా మహానంది గ్రామ పంచాయతీలో ఉండేటువంటి మహానందీశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ చాలా క్లియర్గా కార్యనిర్వహణ అధికారి నుండి ఒక సూచన ఉంది, అన్య మతస్థులకు ఆలయ ప్రవేశం నిషేధము అని చెప్పేసి, అలాగే తడి బట్టలతో కూడా ఆలయంలోకి ప్రవేశించరాదు అనేది ఇలా సూచన అనేటువంటిది ఉంది. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ అన్యమతస్థులకు ఆలయ ప్రవేశం నిషేధము అని మీరు రాశారు. లోపల వెళ్తే Archaeology Survey of India ASI వారు అమలుపరిచినటువంటి ఒక సూచన ఫలకం ఉంది. అంటే ఇది ఏదైతే ఉందో ఇది ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్. ఇక్కడ ఏ రకమైనటువంటి హాని కలిగించినా కూడా శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి ఒక సూచన బోర్డు అక్కడ ఉంది. ఆ సూచన బోర్డులో మీరు ఇంగ్లీషు మరి తెలుగు తర్వాత ఉర్దూలో మీరు ఆ ఒక సూచనని రాయడం జరిగింది. అంటే అన్యమతస్తులు లోపలికి రాకూడదు అనేటువంటి మీ యొక్క ఉద్దేశం ఉన్నప్పుడు, అన్యమతస్తులు లోపల రానప్పుడు మీరు ఉర్దూ భాష ఎందుకు ఉపయోగించారనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఇది అంటే దీని ఉద్దేశం ఏంటి? ఉర్దూలో ఎందుకు రాశారు మీరు? దీన్ని మేము ప్రశ్నిస్తున్నాము. వెంటనే ఆ ఉర్దూ భాష అనేటువంటిది అక్కడ నుండి తొలగించాలి. అక్కడ హిందీ భాష, జాతీయ భాష అనేటువంటి హిందీ భాష వేస్తే నార్త్ ఇండియా నుండి కూడా ఈ యొక్క దేవాలయాన్ని దర్శనం చేసుకునేటువంటి వాళ్ళకు కూడా అది ఉపయోగం అవుతుంది. అందువల్ల వెంటనే ఆ ఒక పని చేయాలని. రెండోది వచ్చేసి ఇక్కడ ఏదైతే రెండు కోనేర్లు ఉన్నాయో గోపురం దగ్గర, అక్కడ కూడా మహిళా భక్తుల ఒక అభ్యంతరకరమైనటువంటి చిత్రాలు తీయడము, దానిపైన చాలా రకాలైనటువంటి విమర్శలు అనేటువంటిది వస్తూ ఉంది. ఫిర్యాదులు కూడా మా హిందూ సంఘాలకు వస్తున్నాయి. అందువల్ల అన్యమతస్తులు లోపలికి వస్తున్నారు, అందువల్లే ఈ ఒక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల మేము స్ట్రిక్ట్లీ డిమాండ్ చేస్తున్నాము ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి, ఇక్కడ ఎంట్రన్స్లోనే మీరు విభూతి ధారణ, తిలక ధారణ, అలాగే గోమూత్రము సింపడించినే లోపలికి ప్రవేశిస్తే అప్పుడు ఖచ్చితంగా అన్యమతస్తులని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఆధార్ కార్డు మరియు వాళ్ళ ఫేస్ రికగ్నిషన్ చూసి తర్వాతనే వాళ్ళకి లోపల అనుమతించాలి అని చెప్పేసి కూడా మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. మన దేవాలయం ఇది, విగ్రహ ఆరాధనని నమ్మనటువంటి అన్యమతస్తులకి ఇక్కడ పని ఏముంటుంది? వాళ్ళు వేరే ఒక ఉద్దేశంతోనే లోపల వస్తారు. కాబట్టి ఇక్కడ సెక్యులరిజం అనేటువంటిది చెల్లదు. ఇది దేవాలయము, ఇది ఒక ధర్మానికి సంబంధించినటువంటి ఒక సందర్భం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఈ ఒక రూల్స్ని అమలు చేయాలని, లేదంటే ఖచ్చితంగా ఉద్యమానికి మేము దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. Hindu Janajagruti Samiti, చేతన్ గాడి. నమస్కారం.